Tamil star hero Vishal ఆరోగ్య పరిస్థితిపై ఇప్పుడు అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆయనకి ఏం జరిగిందో అర్థం కాక సోషల్ మీడియాలో వస్తున్న రూమర్లు నమ్మాలో వద్దో తెలియక జనాల్లో కూడా ఒక రకమైన సస్పెన్స్ ఉంది. ఎన్నో హిట్ చిత్రాల్లో నటించిన విశాల్ ఆరోగ్య పరిస్థితి చూసి చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మనిషికి కావాల్సింది డబ్బు కాదని ఆరోగ్యం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక తమిళ సినిమా పరిశ్రమ కూడా విశాల్ ఆరోగ్య పరిస్థితిపై కాస్త సీరియస్గానే దృష్టి పెట్టింది. ఆయనకు అవసరమైన సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ తమిళ సినిమా పరిశ్రమ పెద్దలు ఇప్పటికే ప్రకటనలు కూడా చేశారు. 2011లో ఒక సినిమా షూటింగ్ సందర్భంగా గాయపడ్డ విశాల్ ఆ తర్వాత నుంచి అనారోగ్యానికి గురవుతూ వస్తున్నాడని, ఆ గాయం ఇప్పుడు మళ్ళీ తిరగబెట్టింది అనే వార్తలు కూడా వస్తున్నాయి. కంటి నుంచి మెదడును కలిపే ఒక నరం దెబ్బతిందని, దాని కారణంగానే విశాల్కి ఈ పరిస్థితి అంటూ కొంతమంది కామెంట్ చేశారు. ఇక తాజాగా తమిళ సీనియర్ నటి ఖుష్బూ దీనిపై కీలక ప్రకటన చేశారు. అసలు విశాల్కి ఏం జరిగిందో ఆమె ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. విశాల్కు ఢిల్లీలో ఉన్నప్పుడే జ్వరం వచ్చిందని, ఆ విషయం ఎవరికీ తెలియకుండా ఉంచారని, కానీ మదగజరాజు సినిమా 11 ఏళ్ల తర్వాత రిలీజ్ అవుతోందని, ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఈవెంట్కు విశాల్ వచ్చినట్లు ఆమె బయటపెట్టారు. ఈరోజు విశాల్ డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్నాడని, జ్వరంతో ఎందుకు వచ్చారని అడిగినట్లు ఆమె వివరించారు. 11 నెలల తర్వాత ఈ సినిమా రిలీజ్ అవుతోందని, దీనికి ఖచ్చితంగా రావాలనుకున్నానని చెప్పాడని చెప్పారు ఖుష్బూ. 103 డిగ్రీల జ్వరం కారణంగా వణికిపోయారని, ఈవెంట్ పూర్తి కాగానే మేము విశాల్ని ఆసుపత్రికి తీసుకెళ్లామని ఆమె చెప్పుకొచ్చారు. ఇప్పుడు కోలుకుంటున్నారని, అసలెవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు. కొంతమంది యూట్యూబ్ వ్యూస్ కోసం విశాల్ గురించి తప్పుడు వార్తలు రాస్తున్నారని, సెలబ్రిటీల విషయంలో నిజానిజాలు తెలుసుకోకుండా తేలిగ్గా గాసిప్స్ రాసేస్తున్నారని ఆమె ఫైర్ అయ్యారు. 2013లోనే మదగజరాజు సినిమా షూటింగ్ పూర్తయింది. కానీ 12 ఏళ్ల తర్వాత ఇప్పుడు రిలీజ్ అవుతోందని అన్నారు. ఈ సినిమాకు సుందర్ డైరెక్షన్ వహించగా అంజలి, వరలక్ష్మి ఫిమేల్ లీడ్స్గా నటించారు. ప్రస్తుతం విశాల్ చెన్నై అపోలో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆయన మరో వారం 10 రోజులు ఆసుపత్రిలోనే ఉండే అవకాశం ఉందని ఖుష్బూ బయట పెట్టారు.